క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం పదహైదవ అధ్యాయాన్ని ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. దావీదులా అంటున్నాడు, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? దావీదు వేస్తున్నటువంటి ప్రశ్నలకు జవాబు ఎక్కడో మనం వెతకనక్కర్లేదు, లేదా మనం కూడా ఆలోచించిన అవసరం లేదు. దాదాపుగా ప్రతి ప్రశ్నకు దావీదే జవాబిచ్చి ఉంటాడు. ఇరవై నాలుగో కీర్తన కూడా దావీదు రాశాడు. ఇదే మాటలు తిరిగి అక్కడ ప్రస్తావన తీసుకుని వచ్చాడు. యెహోవా పర్వతమునకు ఎక్క ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువగలిగిన వాడెవడు? అయితే రెండు సందర్భాల్లో దావీదే జవాబు చెబుతూ వచ్చాడు. పదహైదవ కీర్తనలో అంటున్నాడు, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. చక్కగా అర్థం కావటానికి మూడు మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. ఈ వచనంలో ఒకటి who walks, రెండవది who works, మూడవది who speaks. యథార్థంగా నడిచేవాడు, నీతి క్రియలు జరిగించేవాడు, హృదయపూర్వకముగా నిజము పలుకువాడు. ఇక ఇరవై నాలుగో కీర్తనలో చెప్పినటువంటి ప్రశ్నలకి వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపట కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే. Clean hands and pure heart. తప్పిదం చేసినప్పుడు, ఏదైనా పొరపాటు జరిగినప్పుడు పశ్చాత్తపడే విషయంలో, బహిరంగంగా క్షమాపణ కోరే విషయంలో దావీదు ఎప్పుడు ముందుంటాడు. అది అతని యథార్థత. అందుకే దేవుడికి అంతగా నచ్చాడు దావీదు. మనం మన పొరపాట్లను రహస్యంగా ప్రార్థనలో దేవునికి అప్పచెబుతూ ఉంటాం, ఒప్పుకుంటుంటాం, కన్నీరు విడుస్తూ ఉంటాం. కానీ సమాజం ఎదుట, సంఘములో మనం మైక్ చేత పట్టుకుని సాక్ష్యాలే పంచుకుంటాం, కానీ మన పొరపాట్లను చెప్పే ప్రయత్నం చేయం. తన దుఃఖాన్ని, తన పశ్చాత్తాపాన్ని క్షమాపణ కోరుతూ యాభై ఒకటో కీర్తన ఎంత చక్కగా ప్రజలందరికీ తెలిసేట్టుగా రాసిపెట్టాడు. కీర్తన యాభై ఒకటి పదిలో, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగ చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. జాగు చేయకుండా ఎందుకు పశ్చాత్తాపడతాడు? క్షమాపణ పొందేందుకు ఎందుకు త్వరపడతాడు? ఎందుకనగా అతని అంతరంగములో ఉన్నటువంటి ప్రశ్నలు ఇదిగో, యెహోవా మందిర యెహోవా పర్వతం మీదికి ఎక్కదగిన వాడెవడు? దేవుని గుడారంలో ఉండదగిన వాడెవడు? తన జీవితంలో ఎప్పటికీ ఆ స్థితి తొలగిపోకుండా జాగ్రత్త పడేవాడు దావీదు. అయితే పదహైదవ కీర్తనలో ఇంకా కొన్ని క్వాలిటీస్ రాస్తున్నాడు దావీదు. మూడో వచనం నుండి, అనగా దేవుని సన్నిధిలో ఉండదగిన వాడు ఎలాగుంటాడో చెబుతున్నాడు. అటువాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పాలి.
అబద్ధముకు సంబంధించి చాలామంది దీన్ని పెద్ద పాపముగా పరిగణించరు. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుడు అంటున్నాడు, మీలో ప్రతివాడు తన సహోదరునితో సత్యమే పలకవలనని. అబద్ధం ఆడేటువంటి ఒక స్వభావము ఎక్కడిదో మీకు తెలుసా? యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పారు యోహాను సువార్తలో ఎనిమిదవ అధ్యాయంలో నలభై నాలుగవ వచనం నుంచి మీరు గమనిస్తే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. చీటికి మాటికి దేవుని భయం లేకుండా అబద్ధమాడే వాని యొక్క తండ్రి ఎవరట? అబద్ధమాడే వారికి అపవాదే వారి తండ్రి అంటున్నాడు ప్రభు. ఇదేం చిన్న విషయం కాదు, కానీ దీని యొక్క ముగింపు మీరు గమనించండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయంలో ఎనిమిదో వాక్యం చూడండి. పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. అబద్ధమునకు ముగింపు ఇదే. కనుక ఇక మీదట అబద్ధములను చిన్నదిగా ఎంచకండి. ఇక కీర్తన పదహైదు నాలుగులో దావీదు అంటున్నాడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు, అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. చాలా వరకు మనుషులు త్వరపడి మాట్లాడి తమ మాటల ద్వారానే పట్టుబడుతుంటారు. తమ మాటల ద్వారానే తాము రుణస్థులుగా మిగిలిపోతుంటారు. మీరు కూడా జాగ్రత్త, ఎవరితో త్వరపడి మాట్లాడకండి. ఒకవేళ మాట ఇస్తే ఆ విషయంలో తప్పిపోకండి. లేవియకాండంలో ఐదవ అధ్యాయంలో నాలుగవ వచనంలో లేఖనం స్పష్టంగా అంటుంది, మరియు కీడైనను మేలైనను మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని చేసేదమని పలుకు మాటలలో మరి దేనినైనను యోచింపగా చేసేదనని ఒకడు పెదవులతో వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని ఎడల అది తెలిసిన తర్వాత వాడు అపరాధి యగును. ఇక చివరి మాట ఏంటంటే పదహైదు ఐదులో కీర్తనలు, తన ద్రవ్యమును వడ్డీకియడు, నిరపరాధిని చెరుపుటకి లంచం పుచ్చుకొనడు, ఈ ప్రకారము చేయవాడు ఎన్నడను కదల్చబడడు. దేవుని సన్నిధిలో నిలవదగిన వాని యొక్క గుణగణాలన్నీ దావీదు వివరిస్తూ వచ్చాడు. ఈ విషయమై కదల్చబడకుండా త్రొట్టిల్లకుండా స్థిరముగా నిలిచేందుకు పేతురు భక్తుడు కూడా తన రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో ఇలా రాస్తున్నాడు. సహోదరులరా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి. మీరు ఇట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ త్రొటిల్లరు. అలాగన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశం మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. ప్రస్తుతం ఇప్పుడు దేవుని సన్నిధి మనతో ఉంది. ఆ పిదప దేవుని మహిమలో మనం ప్రవేశిస్తాం. ఇక్కడైనా అక్కడైనా త్రొట్టి త్రొట్టిల్లకుండా ఉండేందుకు పేతురు జాగ్రత్తలు బోధిస్తున్నాడు సంఘానికి. ఈ హేతు చేతనే మీ మటుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందును భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఇవన్నీ చెబుతూనే ఇటువంటి జాగ్రత్త ఎవరికైతే ఉండదో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడుగా మిగిలిపోతాడు అంటున్నాడు పేతురు. దావీదు ప్రార్థించినట్టుగా, దావీదు విలపించినట్టుగా కీర్తన యాభై ఒకటి పదకొండులో నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా ఎదురు నుండి తీసివేయకుమని. మన అపరాధముల నుండి, దోషము నుంచి మనం విడుదల పొందాలి. సమ్మతి గల మనసు, రక్షణ ఆనందము దేవుడు మీ హృదయములలో కలగజేయును గాక. క్రీస్తు ప్రత్యక్షతలో ఆయన సన్నిధిలో నిలువదగిన వారిగా పరిశుద్ధాత్మను మిమ్మను తీర్చిదిద్దును గాక. God bless you. God bless you.